బేతాళవర్మ కావడానికి రాజా ప్రసేనుడికి కొంచెం దూరపు బంధువైనా చిన్నతనంలో తల్లిదండ్రులను కోల్పోయినప్పటి నుంచి అతడు ప్రసేనుడి ఇంటనే పెరిగాడని చెప్పొచ్చు. ఆ కారణంగా అతడికి తనకన్నా ఐదారేళ్లు వయసులో చిన్నదైన వకుళమాలతో చాలా సామీప్యత, చనువు ఏర్పడింది. బంధురీత్యా అతడు ఆమెకు మామ వరస అవుతాడు. ఆ కారణంగా కూడా అతడికి చాలా కాలంగా వకుళమాలను తన భార్యగా చేసుకోవాలన్న కోరికకు ఎంతో దోహదం చేసింది. ప్రసేనుడు చంద్రగిరి ప్రభువైన నవభోజుణ్ణి ద్వేషించడానికి అనేక కారణాలున్నాయి. ఆ ద్వేషాన్ని అతడు ఏనాడూ గుప్తంగా ఉంచలేదు. అలా అని అతడు మహాబలసంపన్నుడైన నవభోజుడితో బహిరంగంగా పోరు సల్పడం అంటే అది ఆత్మహత్య సదృశమే అవుతుంది. ఇవన్నీ ఎరుగున్న ప్రసేనుడు నవభోజుడంటే దూరం దూరంగా ఉంటూ మాత్రమే వచ్చాడు. నవభోజుడికి కూడా ప్రసేనుడి మనోగత భావాలు తెలుసు. అయినా అతడు కావాలని ప్రసేనుణ్ణి బహిరంగంగా ఏనాడూ కవ్వించలేదు. హైహేయ వంశస్థుడైన ప్రసేనుడికి చంద్రగిరి రాజ్యపు ఎల్లల కావల బంధుమిత్రులు, అందులోనూ బలవంతులైన వారున్నారు. ఆ కారణాలన్నీ ఎరుగుండబట్టే నవభోజుడు తన సామంతులలో ఎవరికైనా ప్రసేనుడి ఏకైక పుత్రికతో వివాహం నెరపడం ద్వారా అతణ్ణి తనకు మిత్రుడిగా చేసుకోవాలని ప్రయత్నించాడు. బేతాళవర్మకు ఈ రాచరికపు మచ్చరాలు, విరోధాలు, అంతఃకలహాల గురించి ఏమీ తెలీదు. తన కాబోయే మామ అని ఎవరినైతే భావిస్తున్నాడో అతని వెంట అతడి భావాలకు అనుగుణంగా కాలం గడుపుకొస్తున్నాడు అంతే. అగ్నిపాలుడి రాక, బేతాళవర్మ దృష్టిలో విష్ణుమిత్రుడి రాక అతడి ఊహలకు ఆశలకు పెద్ద ఆఘాతంగా పరిణమించింది. తనదే, తన కాబోయే భార్యే అని ఇంతకాలంగా బేతాళవర్మ ఎవరినైతే భావిస్తున్నాడో ఆ వకుళమాల అగ్నిపాలుడి ప్రవేశంతో ఇట్టే మారిపోయినట్టు అతడు ఊహించడమో గ్రహించడమో జరిగింది. నిజానికి వకుళమాలకు బేతాళవర్మ మీద ఏనాడు ప్రేమభావం లేదు. అమాయకుడు, వాచాలుడు, ఆమె దృష్టిలో సాధు వర్తనుడు అయిన వర్మ మామంటే ఆమెకొక విధమైన జాలి. స్వగృహంలో అతడి ఉనికి ఆమెకు పొద్దుపోయేందుకు సహకారి. అప్పుడప్పుడు అకారణంగా అతడు కనబరిచే కోపతాపాలను ఆమె అంతగా గణించేది కాదు. అంతా తాత్కాలికం, క్షణాల్లో అన్నీ మరిచిపోతాడు అనుకునేది. గతంలో మాత్రం అంతా ఆమె ఊహించినట్టే జరుగుతుండేది. కానీ ఇప్పుడు వకుళమాల పాణిగ్రహణానికి అగ్నిపాలుడు తనకు ప్రత్యర్థి అని బేతాళవర్మ గ్రహించాడు. ఆ నిమిషం నుంచి అతడిలో విపరీతమైన మార్పులు కలగసాగాయి. ఆనాడు నదీ తీరం నుంచి కోపంతో వెళ్ళిపోయిన తర్వాత ప్రసేనుడితో అయినా చెప్పకుండా బేతాళవర్మ ఆ రోజు తెల్లవారుజాముననే గృహం వదిలి ఎక్కడెక్కడో తిరిగాడు. అగ్నిపాలుడు విష్ణుమిత్రుడనే రాజద్రోహి అని బేతాళవర్మ గట్టిగా విశ్వసించాడు. కూర్మశైలం దగ్గర జరిగిన పోరులో అతడు గాయపడి ప్రసేనుడి గృహానికి శరణార్థిగా వచ్చాడు. అతడి ఉనికి బయటవారెవరికీ తెలీదు.
బహుశా నవభోజుడి సైనికులు అతడి కోసం దేశమంతా గాలిస్తూ ఉండుండాలి. తిరుగుబాటుకు ముఖ్య నాయకుడైన కాలభోజుడు వారి చేతిలో బందీగా ఉన్నాడు. ఇకిప్పుడు వారు అతడి అనుచరుల ఏరివేతకు ప్రయత్నిస్తూ ఉంటారు. విష్ణుమిత్రుడు పలానా చోట దాగున్నాడని ఆ సైనికులకు చెబితే ఏం జరుగుతుంది? నవభోజుడి సైనికులు వెంటనే వచ్చి విష్ణుమిత్రుణ్ణి పెడరెక్కలు విరిచికట్టి లాక్కుపోతారు. అయితే తన గృహంలో రాజద్రోహికి ఆశ్రయం ఇచ్చాడన్న కారణంగా ప్రసేనుడికి తన కాబోయే మామయ్యకు ఏదైనా హాని జరగచ్చు. తప్పక హాని జరుగుతుందని బేతాళవర్మ భావించాడు. కానీ తన ఆనందానికి అడ్డొస్తోన్న ఈ విష్ణుమిత్రుణ్ణి నాశనం చేయాలంటే అందుకు అది తప్ప మరొక మార్గం లేదు. కోరి రాజద్రోహిని ఇంట ఉంచుకున్నందుకు ప్రసేనుడు ప్రతిఫలం అనుభవించవలసిందే. ఇలాంటి ఆలోచనలతో బేతాళవర్మ కూర్మశైలం చుట్టుపట్లన్నీ తిరిగి విష్ణుమిత్రుని గురించి, నవభోజుడి సైనికుల రాకపోకల గురించి చాలామందిని విచారించాడు. అలాగే విష్ణుమిత్రుడి గత జీవితాన్ని గురించి లోతుకుపోయి ఒకరికి నలుగురిని అడిగిన తర్వాత తన ఊహలు ఎత్తుగడలు చిందరవందరయ్యేలాంటి దెబ్బలు తిన్నాడు. బేతాళవర్మ విచారించిన ప్రతి ఒక్కరూ విష్ణుమిత్రుడు మరణించుంటాడనే చెప్పారు. కూర్మశైలం దగ్గర నవభోజుడి సేనాని హనుమప్ప నాయకుడితో జరిగిన పోరులో అతడు ప్రాణాపాయకరమైన గాయాలు తినడం చూసిన వాళ్ళున్నారు. అంతేకాక ఆ యుద్ధభూమికి చాలా దూరంలో ఉన్న ఒకానొక అడవి మోగున అతడు ప్రాణాలు వదిలినట్టు మరికొందరు చెప్పారు. అయితే అతడి శవం ఎక్కడున్నట్టు? ఈ ప్రశ్నకు ఏ ఒక్కరూ తృప్తికరమైన జవాబు చెప్పలేదు. శవాన్ని నక్కలు కుక్కలు పీక్కుతిని ఉంటాయనేది కొందరి నమ్మకం. ఈ రకం బోగట్టాతో బేతాళవర్మ కాస్త మతి చెడింది. దానికి తోడు అగ్నిపోలుడు అనబడే నవభోజరాజు మిత్రుడొకడు ఆ ప్రాంతాల ఎక్కడో దారి తప్పి కనబడకుండా పోయినట్టు మరికొన్ని పుకార్లు బయలుదేరాయి. ఈ అగ్నిపాలుడు మల్లూరి ప్రభువైన రాజా ప్రసేనుడి దగ్గరకు ప్రయాణమై వెళ్తున్నట్టు చాలామంది చెప్పారు. బహుశా మరణించి ఉంటాడనే తప్ప అతడి శవాన్ని చూసిన వారు కూడా ఎవరూ లేరు. ఈ వార్తలు, పరస్పర విరుద్ధమైన సాక్ష్యాలు బేతాళవర్మను గగ్గోలు పరిచాయి. విష్ణుమిత్రుడు మరణించాడు, అందుకు సందేహం లేదు. ఆ వాక్యాన్నే బేతాళవర్మ పదే పదే మనసులో వల్లించుకున్నాడు. అతడికి కావలసింది కూడా ఆ విష్ణుమిత్రుడు అనేవాడి మరణమే. అప్పుడు వకుళమాలకు తనకు మధ్యగా నిలబడే వాడెవ్వడూ ఉండడు. అయితే ఈ అగ్నిపాలుడనే నవభోజరాజు మిత్రుడెవడు? వకుళమాల దగ్గర తన గొప్పతనం బయట పెట్టుకునేందుకు ఆ అగ్నిపాలుడు తన మిత్రుడని చెప్పాడే తప్ప బేతాళవర్మకు అతడితో ముఖ పరిచయమైనా లేదు. ఈ అగ్నిపాలుడు మార్గమధ్యంలో ఏమైనట్టు? ఈ ప్రశ్న బేతాళవర్మను నిలువెల్లా కుంగదీసింది. అగ్నిపాలుడు మరణించాడు, అందుకు సందేహం లేదు అని మనసును సరిపెట్టుకుందామని అతడు ప్రయత్నించాడు. కానీ ఆ వెంటనే అతడికి వకుళమాల ఆదర గౌరవాలను, బహుశా ప్రేమను కూడా చూరగొంటున్న ఆ వ్యక్తి గుర్తుకొచ్చాడు. అతడు తప్పక విష్ణుమిత్రుడే ఉంటాడు.
అగ్నిపాలుడే ఉంటాడు. కాదు. ఇలాంటి భావ సంఘర్షణలో పడి ఉక్కిరిబిక్కిరవుతూ బేతాళవర్మ ప్రసేనుడి గృహానికి తిరిగొచ్చాడు. ఆ సమయంలో ప్రసేనుడు, ఆయన భార్య చంద్రాదేవి ఉద్యానవనంలో ఉన్నారు. అగ్నిపాలుడు, వకుళమాల నదీ తీరంలో మెట్ల మీద కూర్చునున్నారు. బేతాళవర్మ సరాసరి ఉద్యానవనంలో ప్రవేశించి ప్రసేనుడున్న చోటుకు వెళ్ళేసరికి అతడు చిరునవ్వు నవ్వుతూ, ఏమోయ్ వర్మ, ఎవరితో చెప్పకుండానే చీకటి మాటున వెళ్ళిపోయావు, ఏంటంత ముఖ్య కార్యం అని ప్రశ్నించాడు. ఏ ముఖ్య కార్యాన్ని దృష్టిలో పెట్టుకుని వెళ్ళలేదు, కానీ వెళ్ళిన తర్వాత మన చుట్టుపక్కల ప్రాంతాలు తెలిసిన వార్తలు చాలా ముఖ్యమైనవిగానే కనిపించాయి అన్నాడు బేతాళవర్మ. ఏంటా వార్తలు అన్నాడు ప్రసేనుడు ఆశ్చర్యపోతూ. విష్ణుమిత్రుడు మరణించాడని అందరూ చెప్పుకుంటున్నారు అన్నాడు బేతాళవర్మ ఎంతో తాపీగా. అందులో వింత పడవలసిందేమీ లేదే అంటూ ప్రసేనుడు భార్యకేసి చూసి చిరునవ్వు నవ్వాడు. అతడి శవాన్ని కూడా చూసిన వాళ్ళున్నారు. బేతాళవర్మ జవాబు ప్రసేనుణ్ణి చంద్రాదేవిని కూడా ఉలిక్కిపడేటట్లు చేసింది. నిజమా అంది చంద్రాదేవి. ఎలా నిజమవుతుంది చంద్ర? దాదాపు రెండు వారాల నుంచి మన ఇంట్లో చూస్తున్నాం. ఈ సమయంలో మన వకుళ ఆ విష్ణుమిత్రుడు నదీ తీరంలో ఉండుంటారు అంటూ ప్రసేనుడు బిగ్గరగా నవ్వి, నేను భూతాలు ఉన్నాయంటే నమ్ముతాను గాని అవి పగలే మనతో తిరుగుతూ సంభాషిస్తున్నాయంటే మాత్రం నమ్మను అన్నాడు. బేతాళవర్మ ముఖం వెలవెలపోయింది. అది గమనించిన చంద్రాదేవి బుజ్జగిస్తున్నట్టు, ఎరా తమ్ముడు, ఏంటి సంగతి? ఆ శవాన్ని నువ్వు చూడలేదు కదా అంది. బేతాళవర్మ చిరుకోపంతో మూతి బిగించుకున్నాడు. ఆ శవం దొరికితే బాగుండును, విష్ణుమిత్రుడైతే తప్పక గుర్తిస్తాడు అన్నాడు ప్రసేనుడు బేతాళవర్మకేసి వింతగా చూస్తూ. ఇది నవ్వులాడుకునే సంగతి కాదు బావా అంటూ బేతాళవర్మ కోపాన్ని దిగమింగుకుని, ఈ విష్ణుమిత్రుణ్ణంటూ వచ్చిన మనిషి అగ్నిపోలుడనేవాడే ఉంటాడని నా అభిప్రాయం అన్నాడు. ఇది ఏమాత్రం ఆధారం లేని ఒట్టి ఊహాగానం. ఈసరికి ఆ అగ్నిపోలుడి శవం ఎక్కడో కుళ్ళిపోయి కూడా ఉంటుంది. అలా కాక అతడు బతుకున్నట్టు ఎవరైనా రుజువు చేస్తే ఆ నవభోజుడి బంటును నా కత్తికి ఎరచేస్తాను అన్నాడు ప్రసేనుడు. మీ దుందుడుకుతనం మనకేనాడో ముప్పు తెస్తుంది. ఈ దేశాలు పట్టుకు తిరిగే కాలభోజుడి వల్ల మనకు ఒరిగేదేంటి? ఈ రాజద్రోహం ఇంతటితో కట్టిపెట్టి వకుళను ఆ అగ్నిపోలుడికిచ్చి వివాహం చేద్దాం అంది చంద్రాదేవి. చాలు చాలు అన్నాడు ప్రసేనుడు ఎంతో కోపంగా. బావా, ఇప్పుడు మన ఇంట చేరినతను ఎవరైనా అయ్యుండొచ్చు, కానీ విష్ణుమిత్రుడు మాత్రం కాదు, నా మాట నమ్ము అన్నాడు బేతాళవర్మ బ్రతిమలాడుతున్నట్టు. అతడు అగ్నిపాలుడైతే ఎంత బావుండును అంది చంద్రాదేవి. బహుశా అతడే అయి ఉంటాడు. విష్ణుమిత్రుడు మరణించినట్టు తెలుసుకుని ఆ పేరుతో ఇక్కడ ఆశ్రయం సంపాదించుకున్నాడు అన్నాడు బేతాళవర్మ.
నువ్వు చాలా పొరబడుతున్నావు వర్మ. అతనికై అతను ఏనాడు నాతో తను విష్ణుమిత్రుడని చెప్పుకోలేదు. నేనే అతడి వెంటున్న పత్రాల మీద అతడి పేరు చూసి ఫలానాని గుర్తించాను, తెలిసిందా అన్నాడు ప్రసేనుడు. అలాంటి పత్రాలు సంపాదించడం ఏమంత కష్టం అంది చంద్రాదేవి. బేతాళవర్మ కళ్ళు మెరిశాయి. అవును బావా అంటూ అతడు ఏమో చెప్పబోయేంతలో ప్రసేనుడు అందుకని, మీ అక్కకున్న తెలివితేటల్లో నూరో వంతు నీకున్నా నేను ఏనాడో కీర్తి ప్రతిష్టలు గడించి హాయిగా జీవితం వెళ్లబోస్తుండేవాణ్ణి. అందువల్ల నీకిక్కడ ఒకళ్ళ దగ్గర విదూషకత్వం చేసే బాధ తప్పేది అన్నాడు. నువ్వనేదేమిటి బావా అంటూ బేతాళవర్మ ముఖం కందగడ్డలా చేసుకున్నాడు. నేననేదేంటో ఈసరికి నీ మెదడు కాస్త అర్థమయ్యే భాషలో నీకు చెప్పుండాల్సింది. విష్ణుమిత్రుడు శరీరం నిండా గాయాలతో స్పృహ లేకుండా పడున్న స్థితిలో అతడి దగ్గర దొరికిన పత్రాలను బట్టి అతడు ఫలానాని గ్రహించాను. పైగా మణిమంతుడు లోగడ అనేకసార్లు అతన్ని గురించి నాతో చెప్పున్నాడు. ఇప్పటికైనా అర్థమైందా వర్మ అన్నాడు ప్రసేనుడు. ఆ పత్రాల్లో ఉన్న విషయమేమిటో చదివి చూసావా అన్నాడు బేతాళవర్మ కోపంతో వణికిపోతూ. ఆ పత్రాల్లో ఉన్న విషయమంతా చదివి చూడవలసిన అవసరం నాకేం కలిగింది? గౌరవ మర్యాదలు పాటించేవాడెవడు మరొకరికి సంబంధించిన పత్రాల్లో ఏం రాసుందో చాటుమాటున చదవడనుకుంటాను. ఒకవేళ నువ్వనుకుంటున్నట్టు అగ్నిపాలుడైతే అతడు నా ఇల్లు చేరేందుకు ప్రాణగండం కలిగించేంత పెద్ద గాయాలు స్వయంగానో మరొకరి చేతనో పొడిపించుకుని ఉండాలి. అలా చేసేటంత బుద్ధిహీనుడు కాడనుకుంటాను అగ్నిపాలుడు. నే విన్నదాన్ని బట్టి అతడు ఎంతో తెలివితేటలు గొప్పవాణ్ణనే అహంకారం ఉన్న నవభోజరాజుగారి భృత్యుడు అన్నాడు ప్రసేనుడు. బేతాళవర్మ మరి మాట్లాడలేదు. ప్రసేనుడు కావాలనే తనను ఇంతగా అవమానిస్తున్నాడని అతడు భావించాడు. వెంటనే ఉన్న చోటు నుంచి వదిలి గబగబా ఉద్యానవనం నుంచి బయటికి వెళ్ళిపోయాడు. చంద్రాదేవికి తన భర్త ప్రసేనుడి పోకడలు గత కొద్ది కాలం నుంచి చాలా మనస్తాపం కలిగిస్తున్నాయి. ఆయన తన మూర్ఖపు పట్టుదలతో ఒక్కగానొక్క కుమార్తె వకుళ భవిష్యత్తును ఒడిదుడుకుల్లో పెడతాడేమో అని ఆమె భయం. మహాశక్తివంతుడు సంపన్నుడు అయిన చంద్రగిరిరాజు నవభోజుడితో తన భర్త విరోధభావం పూనుండడం చంద్రాదేవికి ఇష్టం లేదు. నవభోజుడి పట్ల తన భర్త రాజభక్తిని ప్రదర్శిస్తే ఆయన సాయం వల్ల వకుళ ఏ గొప్ప సంస్థానాధీశుడికో భార్య అయ్యే అవకాశం కలుగుతుందని ఆమె ఆశ. అలా కానప్పుడు ఊళ్ళు ఊళ్ళు పట్టుకు తిరిగే ఏ కాలభోజుడి భృత్యుడికో తన కుమార్తె భార్య అవుతుంది. అంతకన్నా మరొక మార్గాంతరం కనపడదు. అవజ్ఞవర్మ నవభోజుడి వైపున తమ గృహానికి తమ కుమార్తె పాణిగ్రహణానికి వచ్చాడని తెలిసినప్పుడు చంద్రాదేవి ఎంతగానో సంతోషించింది. ఈ సంబంధం ద్వారా వకుళ గొప్పవారింటి కోడలవడమేగాక నవభోజుడి ఆస్థానికుడైన భర్త వల్ల ఎన్నో సౌఖ్యాలు అనుభవించగలదని ఆమె కలలు కంది. కాని అవజ్ఞవర్మను స్వయంగా చూసిన తర్వాత అతడి వయసు రూపము చంద్రాదేవిని కలతపెట్టింది. ఇంతకన్నా కొంచెం వయసు తక్కువ వాణ్ణి రూపసిని పంపకూడదా ఆ నవభోజరాజు?
ఇరవై ఏళ్లైనా నిండని తమ కుమార్తెను ఏ నలభయ్యో పడిలోనో ఉన్న అనాకారికి అతడంత రాజాశ్రితుడు మిత్రుడు అయినా మాత్రం ఇవ్వడం ఎలా? ఈ విషయాన్ని కొంచెం లౌక్యంగా సగౌరవంగా నవభోజరాజుకు తెలియపరచడం ఉచితమని చంద్రాదేవి భావించింది. కానీ ప్రసేనుడు ఈ అవజ్ఞవర్మ వస్తున్నాడనే వార్త వచ్చినప్పటి నుంచి నవభోజుడి మీద అతడి మీద కారాలు మిరియాలు నూరుతూనే ఉన్నాడు. ఇది నన్ను అవమానించడం. తన భృత్యుడికెవడికైనా నా కుమార్తెను ఇవ్వడానికి నేనేమైనా ఈయన భృత్యుణ్ణా? ఆ బుద్ధిహీనుడు పంపితే ఈ బుద్ధిహీనుడికేమైనా బుద్ధుండద్దా? ఇది ప్రసేనుడి వాగ్ధోరణి. ఆ వచ్చిన అవజ్ఞవర్మ కనీసం తన ఇంట వారం రోజులు గడపడం కూడా కష్టసాధ్యం చేశాడు ప్రసేనుడు. అతడి ముఖం ఎదుట నవభోజుడిని తిరస్కరిస్తూ మాట్లాడకపోయినా చేతల్లో అతడన్నా అవజ్ఞవర్మన్నా తనకున్న అసహ్యాన్ని అక్కసును బయటపెట్టాడు. ఎప్పుడో ఏనాడో హైహేయ వంశీయులకు ఆ నవభోజుడి వంశస్థులు అన్యాయం చేశారనేది ప్రసేనుడి కోపానికొక కారణం. ఈనాడు కూడా నవభోజుడు తనన్నా తన సంస్థానమన్నా చిన్నచూపు చూస్తున్నాడని అతడి వాదం. కాలభోజుడు తనకు చాలా దూరపు బంధువైనా కొద్ది బంధుత్వం కారణంగా అతడు చంద్రగిరి రాజ్యాన్ని వశపరుచుకోగలిగితే తన గౌరవ మర్యాదలు ఉచ్చస్థాయికి చేరగలవని ప్రసేనుడు భావించాడు. మనది చిన్న సంస్థానం, మన బల సంపదలు బహు స్వల్పం. అలాంటి పరిస్థితుల్లో మనం మహాబలశాలి అయిన నవభోజుడితో విరోధం పూనడం క్షేమమా అంటుంది చంద్రాదేవి. నవభోజుడు బల సంపన్నుడని నేను కాదని తెలుసుకునేందుకు ఏమంత తెలివితేటలు అవసరం లేదు. ఈ సంగతి మన పశువులు కాసే వాళ్ళకు కూడా తెలుసు. పోతే ఆ నవభోజుడి బలం మాత్రం నన్నేమీ చేయలేదు. ఇక్కడి పరిస్థితులు అంతగా విషమించినప్పుడు పక్కనే ఉన్న ఈ కృష్ణ దాటి చాళుక్య రాజ్యంలో ప్రవేశిస్తాను. ఒకవేళ ఆ దుస్థితే నాకు పట్టినాడు నవభోజుడు కూడా మరెంతో కాలం సింహాసనం మీద కూర్చోలేడు అంటాడు ప్రసేనుడు. అలా లౌక్యం మరచి కేవలం పౌరుష ప్రధానంగా మాట్లాడే భర్తతో చంద్రాదేవి విసిగిపోయింది. తనే ప్రయత్నించి ఏదో విధంగా తన కూతురుకు గొప్ప సంబంధం తేవాలని ఆమె ఆలోచించసాగింది. అగ్నిపాలుడు విష్ణుమిత్రుడుగా వారు భావించే అగ్నిపాలుడు ఆమెకు రూపంలో గుణగణాల్లో నచ్చాడు. కానీ అతడు కాలభోజుడి దగ్గర చిన్న సేనా నాయకుడని, చెప్పుకోదగ్గ ఆస్తిపాస్తులు లేవని విన్నప్పుడు ఆమె చాలా బాధపడింది. ఇంత అందగాడు, శౌర్య సాహసాలు కలవాడు, నెమ్మదైనవాడు ఒకళ్లకు భర్తగా లభించడం అదృష్టమే. అతడికి ఐశ్వర్యాలు లేకపోతేనేం ఒక్కగానొక్క కూతురు. తమ సంస్థానం ఏనాటికైనా ఆ అమ్మాయికి సంక్రమించేదే కదా. తన భర్త రాజద్రోహి, తను అల్లుడు కాదగినవాడు అనుకుంటున్న యువకుడు రాజద్రోహే. అలాంటప్పుడు ఈ సంస్థానం మాత్రం ఎంతకాలం నిలుస్తుంది? కాలభోజుడు రాజయ్యే అవకాశాలు ఇక లేవు. అతడు యుద్ధంలో ఓడి నవభోజుడి సైన్యాలకు బందీగా చిక్కాడు. ఈ విష్ణుమిత్రుడు కూడా ఏదో ఒకనాడు వాళ్ల చేతుల బడక తప్పదు. ఈశ్వరుడి దయవల్ల అది తమ గృహంలో జరగకుండా ఉంటే తాము బతికి బయటపడ్డట్టే.
తాము విష్ణుమిత్రుడని భావిస్తోన్న అగ్నిపాలుని గురించి చంద్రాదేవికున్న ఇలాంటి పరస్పర విరుద్ధ భావాల వల్ల బేతాళవర్మ తెచ్చిన వార్త మళ్లీ ఆమెలో ఇతర ఆలోచనలను రేకెత్తించింది. ఇతడు తప్పక అగ్నిపాలుడే ఉంటాడు. లోగడ నవభోజుడు పంపిన అవజ్ఞవర్మ అనే అతడికి జరిగిన అనాదరణ సంగతి తెలుసుకుని ఇతడు మారుపేరుతో, మరణించిన విష్ణుమిత్రుడి పేరుతో, అతడికి సంబంధించిన పత్రాలతో ఇక్కడికొచ్చుంటాడు. అయితే శరీరం మీద తగిలిన ఆ గాయాల మాటేంటి? ఓ ప్రేమించిన కన్య కోసం ఎంతమంది ప్రేమికులు మృత్యువుతో పోరుకు సిద్ధం కాలేదు అనుకున్నదామె. ఆ స్త్రీ బుద్ధికి, మాతృ హృదయానికి ఆలోచించిన కొలది ఆ వచ్చిన వ్యక్తి అగ్నిపాలుడేనని, తన కుమార్తె సౌందర్యం గురించి విని ముగ్ధుడే ప్రాణాపాయానికి కూడా లెక్కచేయక తన గృహం చేరాడని తోచింది. నిజంగా అతడు అగ్నిపాలుడే ఉంటే అగ్నిపాలుడే, అందులో సందేహం లేదు. ఆ విషయం తన భర్తకు తెలియకుండా ఉంచడం మంచిదని చంద్రాదేవి నిశ్చయించుకుంది. బహుశా ఈసరికి తన కుమార్తెకు అతడు నిజం చెప్పుంటాడు. వాళ్ళిద్దరికీ ఒకరిపై ఒకరికి ప్రేమభావం ఉన్నట్టు తనకు తెలుస్తూనే ఉంది. వాళ్ళు మాట్లాడుకునే తీరు, ఏకాంతంగా సాయం సంధ్యల నదీ తీరానికి వెళ్లడం అవి చూస్తుంటే. ఆ రాత్రి భోజనాలైన తర్వాత చంద్రాదేవి తన కుమార్తె గదికి వెళ్ళింది. ఆ సమయంలో వకుళమాల కిటికీ పక్కనే ఉన్న ఉన్నతాసనం మీద కూర్చుని మబ్బు దొంతరల వెనక నుంచి తొంగి చూస్తోన్న నవమి చంద్రుని చూస్తూ ఆ సాయంత్రం నదీ తీరాన జరిగిన విశేషాలను మననం చేసుకుంటోంది. చంద్రాదేవి గదిలోకి వెళుతూనే కుమార్తె కేసి దృష్టి సారించి వకుళ అని మెల్లగా పిలిచింది. వకుళమాల ఆ పిలుపు వింటూనే ఉలిక్కిపడి తల తిప్పి దగ్గరకొస్తున్న తల్లిని చూసి మందహాసం చేసింది. చంద్రాదేవి తన కుమార్తె పక్కన కూర్చుంటూ ఆప్యాయంగా భుజం మీద చేయి వేసి, వర్మ చెప్పిన సంగతులు విన్నావే వకుళ అంది. వర్మ అండంతోనే వకుళమాలకు అవజ్ఞవర్మ స్ఫురించాడు. ఆమె శరీరం కంపించింది. అది గమనించిన చంద్రాదేవి కుమార్తెను ప్రేమగా దగ్గరకు తీసుకుంటూ, నీ కలవరపాటుకు కారణమేమిటో నేను గ్రహించానే వకుళ, కానీ నేననేది బేతాళవర్మ సంగతి అంది నవ్వుతూ. వకుళమాల ముఖం మీద ఆనందఛాయలు గోచరించాయి. మామయ్య తిరిగొచ్చాడా? అసలు ఎక్కడికి వెళ్ళినట్టు అన్నదామె. ఏవేవో చాలా చోట్లు తిరిగినట్లు చెప్పాడు. చాలా వింతగొల్పే వార్తలు కూడా తెచ్చాడు. నమ్మడమో నమ్మకపోవడమో తెలియడం లేదు అన్నది చంద్రాదేవి. ఏంటా వార్తలు అని ప్రశ్నించింది వకుళమాల. ఇదేదో పొరపాటే కావచ్చు, కానీ అందరూ అనుకునేదేంటంటే విష్ణుమిత్రుడు మరణించాడని అన్నది చంద్రాదేవి. వకుళమాల ఏమీ చలించలేదు. ఆమె తన తల్లి ముఖంలోకి చూస్తూ, ఇలా జరుగుంటుందని చాలామంది భావిస్తున్నట్టు నాన్న లోగడే చెప్పాడు కదా అంది. అప్పట్లో అవన్నీ గాలి వార్తలు. ఇప్పుడు చాలామంది అది దృఢపడిన సంగతిగా మాట్లాడుకుంటున్నారట. అతని శవాన్ని చూశామని కూడా కొందరు చెబుతున్నట్లు వర్మ అంటున్నాడు అంది వకుళాదేవి.
వకుళమాలకు ఈ మాటలు చాలా యావగింపు కలిగించాయి. ఆమె పొంగొస్తున్న కోపాన్ని అణుచుకుంటూ, అమాయకులు నీచుబుద్ధులో ఆడుకునే ఉబుసుపోని కబుర్లు వర్మమామలాంటి అవజ్ఞులు నమ్మొచ్చు. కాని మనం ఆ విష్ణుమిత్రుడనే ఆయనకు ఆతిథ్యమిచ్చాం కదా, ఆ సంగతి నువ్వెలా మరిచిపోయావో నాకు తెలియకుండా ఉంది అంటూ ఓ క్షణమాగి, ఇందులో నాకు తెలియని రహస్యాలేమైనా ఉన్నాయా అంది. చంద్రాదేవి కూతురు ఉద్వేగాన్ని గమనించి కొంతసేపు ఊరుకుని, అగ్నిపాలుడనే అతను మనింటికి బయలుదేరి రావడం గురించి విన్నావు కదా అని అడిగింది. వినడమే కాదు, అతడి నౌకర్లను కూడా చూశాను. ఇవన్నీ జరిగి ఎంతో కాలం కూడా కాలేదే, ఈ చర్చంతా కొత్తగా ఇప్పుడు ఎందుకొచ్చింది అంది వకుళమాల కోపంగా. ఇప్పుడు తను చెప్పదలుచుకుంది, తెలుసుకోదలుచుకున్నది ఏమిటో కుమార్తెను మభ్యపెట్టి మాట్లాడి లాభం లేదని చంద్రాదేవి గ్రహించింది. ఆ కారణం వల్ల ఆమె కూతురి భుజాన్ని ఆప్యాయంగా నొక్కుతూ, వర్మ మాటల్లో ఏదో కొంత నిజం ఉండొచ్చునని నేను అనుకున్నాను. మన ఇంట అతిథిగా ఉంటున్న ఈ విష్ణుమిత్రుడు అదృష్టవశాత్తు అగ్నిపాలుడైతే నేను చాలా సంతోషిస్తాను అంది. కానీ అమ్మా, నేను మాత్రం సంతోషించలేను అంది వకుళమాల తీవ్రమైన కంఠస్వరంతో. ఎందుకని అంది చంద్రాదేవి అమాయకంగా. అతడు ఏ కారణం వల్ల ఇక్కడికి బయలుదేరాడో మనకు తెలుసు. అంతేకాక అతడి గుణగణాల గురించి, మాన మర్యాదల గురించి కూడా మనం విని ఉన్నాం అని వకుళమాల ఓ క్షణమాగి గొంతు సవరించుకుని, ఇవాళ కాకపోతే రేపైనా నీకు చెప్పవలసిందేగా. నేను నేను విష్ణుమిత్రుని ప్రేమిస్తున్నాను అంది. చంద్రాదేవికి ఈ మాటలు బాధ కలిగించకపోయినా సంతోషకారణం మాత్రం కాలేదు. కానీ ఆ సమయంలో తన కుమార్తెతో ఏం మాట్లాడినా అది తనకు ఆమెకు కూడా మనస్తాపానికి కారణమవుతుందని గ్రహించింది. అందువల్ల ఆమె కుమార్తె పక్క నుంచి లేచి కిటికీలోంచి బయటకు ఓ మారు తొంగి చూసి వెనుతిరిగి గది బయటకు నడిచింది.